Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to news local. ఐదవ సంతకం చేసి యువత భవితకు బంగారు బాటలు వేశారంటూ కపిలేశ్వరం మండలం వల్లూరు గ్రామ పంచాయతీలో శనివారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కల్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో tdp జనసేన కార్యకర్తలు, tdp గ్రామాధ్యక్షులు, నాయకులు, అభిమానులు, మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు కూడా తీయండి రా బాబు. మొత్తం వీడంతా చూడలేదు. ఏ పర్లేదండి. ఏంటి ఏంటి వెళ్ళండి చిన్నగా వెళ్ళండి.
వెళ్ళండి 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 పర్లేదు. ఏ చెప్ప చెప్పేయి ఆనంద.
ఏం చెప్తాడే? ఓ ఏమో పోలవరం చేశారు. ఇద్దరు ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు ఇద్దరు వెళ్ళండి. ఆగండి ఒక్క నిమిషం, ఇద్దరు ఒకసారి వేసండి వేసండి. అలా బోర్డు ఉన్నాయండి.
మనం నూతనంగా ఏర్పరచబడిన మనకి నారా చంద్రబాబు నాయుడు గారు CM గా మన కొత్తగా ఈ నూతనంగా ఏర్పరచబడిన ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కల్యాణ్ గారు, కొణిదెల పవన్ కల్యాణ్ గారు మనకి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్
పంచాయతీరాజ్
పంచాయతీరాజ్ శాఖ ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఏర్పరచబడి ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు కూడా ఎంతో బాగా చేశారు ఆయన. ఇప్పుడు కూడా మనకి అదే రీతిగా చేస్తారనే ఆశతో మనం అందరం గెలిపించుకున్నాం కాబట్టి అదే రీతిగా మనం కూడా ప్రోత్సాహం కలిగి ముగ్గురు ఏకమయ్యారు. ముగ్గురు ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కల్యాణ్ గారు, మోడీ గారు. అందుకు కాబట్టి మనం అందరం కూడా సాగరగా ఉండాలి. మండల వారీగా ఏంటి, విలేజ్ వారీగా ఏంటి, ప్రతి ఒక్కరం కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఐక్యత కలిగి మనం ఏ పని కావాలో అడిగి మన నాయకుల్ని చేసుకుందామండి.
చేయండి మిగతా కార్యక్రమం కానీ చేయండి.
మాట్లాడండి.
అవసరం లేదండి, చెప్పేది అయిపోయింది.